తులసి వ్రతం కథ. ఒకానొక గృహస్థునకు ఒకతే కుమార్తె. ఆమెకు బాల్యమందే వైధవ్యముండునని జ్యోతిష్కులు తెలిపారు. తండ్రి ఎందరెందరో ధర్మశాస్త్రవేత్తలను సంప్రదించి తన కూతురికి ఆ గండం తప్పే ఉపాయాన్ని చెప్పమని ఆ ధర్మశాస్త్రవేత్తలను ప్రార్థించాడు. ఆ పండితులు అనేక గ్రంథాలను పరిశీలించి చివరగా ఆ బాలికచే తులసి వ్రతాన్ని చేయించమని చెప్పారు. ఆ వ్రతం ఎలా చేయాలి అంటే, ప్రతిరోజు ఉదయము స్నానం చేసి శుచిశుభ్రతలు గల దుస్తులను ధరించి తులసి కోటలో కాసిని నీళ్ళు పోసి మనోహరాలైన పుష్పాలతో పూజించి అనంతరం తులసి శ్లోకాలను చదువుకోవాలి. అదేవిధంగా తులసి నామాలను స్మరిస్తూ 3 సార్లు కాకుండా అంతకంటే ఎక్కువ సార్లు శక్తిని అనుసరించి ప్రదక్షిణలు చేయాలి. అనంతరం దీపం వెలిగించి తులసికి హారతి చూపించి కళ్ళకద్దుకోవాలి. తులసి కోటలో పోసిన నీళ్లను తలపై చల్లుకోవాలి. తులసిని పూజించిన పువ్వులో నుంచి ఒకటో రెండో పువ్వులు తీసుకొని జడలో కానీ ముడిలో కానీ ముడుచుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి నమస్కరించి మనోవాంఛను ఆ తల్లికి మౌనంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తులసి దళాలను కోయకూడదు. పురుషుల చేతనే కోయించాలి. ఆ పురుషులు కూడా బహుళపక్షములోని అష్టమి, చతుర్దశి, అమావాస్య తిథుల్లో కానీ, పౌర్ణమి నాడు కానీ, ఉభయ పక్షాల్లోనూ ఏకాదశి, ద్వాదశి తిథుల్లో కానీ, ముఖ్యంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారాల్లో కానీ అస్సలు తులసి దళాలను కోయకూడదు. ద్వాదశి నాడు తులసిని తాకకూడదు. తులసి దళాలను ఒడిలోకి కోయకూడదు. ఆకులో కానీ ఏదైనా పళ్ళెంలో కానీ కోయాలి. తులసి దళాలను ఎట్టి పరిస్థితుల్లో ఒట్టి నేల మీద ఉంచకూడదు. ఇలా ఒక సంవత్సరం పాటు చేసి తులసిని అర్పించాలి. సంవత్సరం అంతా వచ్చే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఉద్వాసన చేసుకోవాలి. ఈ ఉద్వాసనం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు తులసీదాత్రి సమేతంగా లక్ష్మీనారాయణ ప్రతిమలను తులసికోట వద్ద ఉంచి షోడశోపచార పూజలతో పూజించాలి. ముఖ్యంగా పరమాన్నం, మధురమైన పదార్థాలను మన నైవేద్యంగా సమర్పించాలి. వ్రతం పట్టిన వారు తమకిష్టమైన ఏదైనా శాకాహార పదార్థాలను కూడా నివేదించుకోవచ్చు. చివరగా ఆవునేతితో ఒక దీపం పెట్టి స్వయం పాకంతో సహా దక్షిణ తాంబూలాలతో ఒక బ్రాహ్మణకు వాయనంగా దానంగా ఇవ్వాలి. అదేవిధంగా పుణ్యస్త్రీలకు కూడా మనం వాయనంగా ఇవ్వాలి. ముఖ్యంగా బీద బ్రాహ్మణులకు, బీద ప్రజలకు మనకు తోచిన సహాయంగా దానంగా ఇవ్వాలి. అదేవిధంగా తులసి దామోదర నారాయణ వ్రతం. శ్రీమన్నారాయణ విగ్రహాన్ని బంగారంతో కానీ, కంచుతో కానీ, ఇత్తడితో కానీ చేయించి తులసి కోట వద్ద ఉంచి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి విష్ణు తులసి సహస్రనామాలతో అర్పించి పిదప తులసి దామోదరులకు కళ్యాణం జరిపించాలి. అనంతరం బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు, అదేవిధంగా పుణ్యస్త్రీలకు వాయన దానాలు ఇవ్వాలి. వారి ఆశీర్వాదం పొందాలి. ఈ తులసి దామోదర వ్రతానికి ఉద్వాసన ఉండదు. ఇలా ప్రతి సంవత్సరం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల యథాభక్తి తదాఫలం. ఈ విధంగా తులసి దామోదర నారాయణ వ్రతం కానీ తులసి వ్రతం కానీ చేసుకోవచ్చు. ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. మేమైతే ఇలా సింపుల్గా చేసుకున్నాము. ఇది ప్రతి పుణ్యస్త్రీ ఒక్కసారైనా చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకు తులసమ్మ ఆశీర్వాదం లభిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.